ఈరోజు హార్వెస్ట్ చేయాలండి. వర్షానికి చూడండి తోట అంతా ఎంత పచ్చగా ఉన్నదో, వంకాయలు కూడా సైజు పెరిగిపోతుంది. అందుకని ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాము. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. ఎంత పెద్ద సైజు ఉందో వంకాయ, ఇలా చూడండి. వర్షానికి బాగా వచ్చేసింది కాయ. ఒక చెట్టుకే ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఒక్క చెట్టు కాయలండి ఇవన్నీ,
ఒక కేజీ ఉంటాయి.
కేజీ ఉంటాయి. ఇవి కోసేసి వస్తా.
బుట్ట నిండి.
ఈ తోటలో ఉన్న కాయలన్నీ కోయడానికి నాకు చాలా టైం పట్టేట్టుగా ఉందండి, కానీ మొత్తం వీడియో పెట్టలేను, అయితే కొద్దిసేపు పెడతా. గుత్తులు గుత్తులుగా కాయలు చూడండి, నేలపై పడిపోతాను చెట్టు కాయలు బరువు. పక్కనే హైవే, ఎదురుగా రైల్వే ట్రాక్ వల్ల సౌండ్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందండి మాకు. డబల్ వంకాయ కోస్తూ ఉంటే బుట్టలు నిండిపోతూనే ఉన్నాయి. ఒకే చెట్టుకు వచ్చిన కాయలండి ఇవన్నీ. వచ్చినాయండి ఈరోజు కాయలు, గుట్టలు గుట్టలే. లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కోసుకుందాము. వర్షానికి ఫ్రెష్గా కనిపిస్తా ఉన్నాయి కాయలు, చెట్లు. కాయలు ఉడతలు వచ్చి తినేస్తా ఉన్నాయండి. బాగా తేరున్న కాయలు గింజలే తినేస్తా ఉన్నాయి. ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి వర్షానికి. ఎంత పొడవు ఉందో చూడండి. లాంగ్ బీన్స్ అంటే ఎట్లా ఉండాలంట. ఎండిపోయి
అది లాంగ్ బీన్స్ అంటే అలా లాంగ్గా ఉండాలి.
లాంగ్గా ఉండాలంట. ఈ లాంగ్ బీన్స్ తీగ చూడండి ఎంత బాగుందో. కాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. తీగంతా వర్షానికి పచ్చగా కలకలలాడిపోతా ఉంది. పావు కిలో వచ్చినాయి అంతే ఈరోజు. కాకరకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. చాలా బాగా వచ్చినాయి కాకరకాయలు. పండి కోసుకుందాం అంటే ఇంకా పండిపోతున్నాయి. కాయలు ఆకుల్లో కలిసిపోయి ఉన్నాయండి కోసుకోవడానికి.
కాకరకాయ పండిపోయింది.
ఇదిగోండి.
తీయ పండులు తీయగా ఉంటాయి, కాయలు చేదుగా ఉంటాయి.
అవునా,
వేపకాయలు కూడా అంతే, కాయలు చేదుగా ఉంటాయి, పండ్లు తీయగా ఉంటాయి.
పావు కిలోనే వచ్చినాయండి. దోసకాయ చూడండి, ప్రతి వారం మనకు ఒక కాయ వస్తుంది. చింతకాయలు మనం గింజలు వేయకపోయినా వచ్చిన చెట్టు మన కోసం. అయిపోయింది. ఇది చిన్న దోసకాయలు. బుజ్జి బుజ్జి దోసకాయలు బుట్ట నిండా వచ్చినాయి. గోరుచిక్కుళ్ళు ఉన్నాయండి, కోసుకుందాము. ఈ వర్షానికి ఫ్రెష్గా వర్షం పడితేనే ఎంత బాగుంటాయి కూరగాయలు. చూడండి, ఇక్కడ చూపించండి బాగా ఎంత బాగున్నాయో కాయలు, లేతగా కాయలు ఫ్రెష్గా చాలా బాగా వచ్చినాయండి. కొన్ని ఉన్నాయి, పావు కిలో కూడా వస్తాయి రావో తెలియదు, కానీ చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. కాయలన్నీ పచ్చగా లేతగా అంత బాగున్నాయి. ఇట్లా చూడండి గోరు చిక్కుళ్ళు.
పావు కిలో వచ్చినాయి అంతే, ఎక్కువ రాల. కదా. బెండకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. చూడండి ఎంత పెద్ద సైజ్ అయినాయో వర్షానికి, చాలా బాగున్నాయి. చెట్లంతా పచ్చగా ఉండి కొంతకి చూడ్డానికి హాయిగా ఉంది. కాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయి, అలాగంటే విరిగిపోతున్నాయి. బెండకాయలు మేము చిన్నప్పుడు పచ్చివే తినేవాళ్ళమండి. మా అమ్మ వాళ్ళ షాప్ తీసుకెళ్ళి వాళ్ళు సరుకులు ఏదైనా తీసుకుంటుంటే మేము తోడెళ్ళేవాళ్ళం. మాకు బిస్కెట్లు చాక్లెట్లు కావాలని అప్పుడు బెండకాయలు తెచ్చేవాళ్ళు. తింటే లెక్కలు బాగా వస్తాయి తినండి అని. అలా చిన్నప్పటి నుంచి పచ్చి బెండకాయలు కూడా తినడం అలవాటు అయిపోయింది. ఎంత బాగున్నాయి చూడండి. ఇదేమో ముదిరిపోయింది, అది ఒకటే వదిలేస్తే విత్తనాలకి బాగుంటుంది. పావు కిలో వచ్చినాయండి ఇవి. కానీ ఈరోజు అన్నీ పావు కిలోలే వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగో కాయలు పావు కిలో ఉన్నాయి. పొన్నగంటాకు చూడండి వర్షానికి ఎంత బాగా వచ్చిందో గ్రీన్గా. ఇక్కడైతే నీళ్లు పారాడవు, మేమే పెడతాం పైప్తో. అయినా కానీ వర్షం పడే కొంతకి అంత బాగా వచ్చేసింది.
హాయ్ అండి, గుమ్మడికాయ కోసుకుందామండి. ఇంకొక గుమ్మడికాయ ఉన్నది, ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎప్పటికి వస్తుందో తెలియదు, చూద్దాం. ఈ ముళ్ళు గుమ్మడికాయ అండి, గుమ్మడికాయ అండి. గోంగూర, నాటు గోంగూర కోసుకుందామండి. వర్షానికి తోట అంతా ఫ్రెష్గా ఉంది. నాటు గోంగూర, ఇది తెల్ల గోంగూర అండి. అదే గింజలు పడి వచ్చిన్నది. ఇవాళ కోసుకుందాం. ఇంతవరకు ఇది హార్వెస్ట్ చేయలే.
మన తోటలో పది కిలోల వంకాయలు కాసాయండి ఈరోజు. అలాగే లాంగ్ బీన్స్, గోరుచిక్కుళ్ళు, కాకరకాయలు, బెండకాయలు, దోసకాయలు, గుమ్మడికాయ, పొన్నగంటాకు, గోంగూర. Happy harvest. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.